Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఇప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అంటే ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను. అండ్ నిన్నైతే అసలు లేవలేదు. నిన్న మార్నింగ్ నుంచి కంటిన్యూగా మోషన్స్ అనమాట. సో హాస్పిటల్కి వెళ్ళి చెకప్ కూడా చేయించుకొని వచ్చాను. షుగర్ ఒక 50% అయితే కంట్రోల్ అయింది. అండ్ నిన్న మొత్తం లేవలేదు, అమ్మనే చేసింది పాప. నిన్న పనులన్నీ కూడా ఇల్లు ఊడవడం దగ్గర నుంచి చారు పెట్టుకుంది అమ్మనే, అన్నం వండుకుంది. నేనైతే ఏం చేయలే, నిన్న పడుకొనే ఉన్నా మొత్తం. సో ఈరోజైతే చాలా వరకు సెట్ అయింది నాకు. సో ఇప్పుడైతే వంట చేస్తున్నా. మార్నింగ్ టిఫిన్ తినేసాము, ఇడ్లీ చేసుకున్నాము. అండ్ సర్దుకున్నాను నేను నీట్గా మొత్తం ఇదంతా కూడా సర్దుకున్నాను, పేపర్స్ చేంజ్ చేసుకొని. అండ్ ఇప్పుడైతే నేను నిమ్మకాయ పప్పు, కూరగాయలు ఏం లేవు అనమాట. సో నిమ్మకాయ పప్పు చేసేసి బీరకాయలు ఉన్నాయి రెండు, బీరకాయ పచ్చడి చేయాలనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో నిమ్మకాయ పప్పుకైతే ఫస్ట్ నేను కుక్కర్లో పప్పు పెట్టేశాను. 2 నిమ్మకాయలు తీసి పెట్టుకున్నాను. పప్పు అయితే ఉడకాలి ఫస్ట్. పప్పు ఉడికిన తర్వాత మనం పప్పు చేయాలన్నమాట. సో ఇది పప్పు 2 చిన్న చిన్న గ్లాసెస్ వేసాను పప్పు. సో పప్పు కుక్కర్ పెట్టేశాను. అండ్ ముక్కలు కట్ చేయాలన్నమాట. బీరకాయ ముక్కలు కట్ చేస్తాను ఇప్పుడు. సో చూడండి బీరకాయ ముక్కలు అండ్ మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలు. సో ఈ పచ్చడికి కొంచెం చింతపండు కూడా కావాలన్నమాట. కొంచెం చింతపండు తీసుకోవాలి. సో ఇవి వీటితోటి నేను ఇప్పుడు బీరకాయ పచ్చడి చేస్తున్నాను. సో బాండీ పెట్టాను, ఆయిల్ వేసుకోవాలి ఇప్పుడు మనం ఇందులో. సో ఆయిల్ వేసాను. ఇది కొంచెం కాగిన తర్వాత మనం పోపు గింజలు అవి వేసుకోవాలి. సో నూనె అయితే కాగిందనమాట. ఈ పోపు గింజలు అన్నీ వేసేసుకున్నాను. సో ఇవి కొంచెం వేగాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చిను ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. సో చూడండి ఇవి కొంచెం వేగినాయి కదా. ఇప్పుడు మనము ఈ పచ్చిమిర్చి వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి, ఇంగువ, ఇదంతా ఒకసారి మనం కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగాలన్నమాట. పప్పులన్నీ కూడా కలర్ చేంజ్ అయిపోవాలి. ఎండుమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. సో పప్పులు వేగినాయి. ఈ టైంలో మనం కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని తీసి మనం వేరే బౌల్లో పెట్టుకోవాలన్నమాట. సో చూడండి వేగిపోయాయి ఇవి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఈ వేయించుకున్నదంతా మనం వేరే బౌల్లో తీసుకోవాలి. సో ఇట్లా వేరే బౌల్లో తీసుకున్నాము. ఇది మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, స్టవ్ అయితే వెలిగించుకున్నాము. అండ్ ఈ బీరకాయ ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి. కొంచెం అంత పసుపు, కొంచెం అంత సాల్ట్ వేయాలి.
కొంచెం పసుపు వేసాను అండ్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. కొద్దిగంత సాల్ట్ వేసాను. సో ఒకసారి దీన్ని కలుపుకొని మనం చింతపండు వేసుకుందాం. ఇందులో కొంచెం చింతపండు కూడా వేసి మగ్గించుకోవాలన్నమాట. చూడండి ఎంత చక్కగా. సో నేను తొక్కు మొత్తం తీయను అనమాట, కొంచెం కొంచెం ఉంచుతాను. ఆ చుట్టూ రిడ్జెస్ అయితే ఏవైతే ఉంటాయో ఆ రిడ్జెస్ వరకే తీస్తాను అనమాట. సో మామూలుగా పొట్టు అయితే ఉంచేస్తాను, శుభ్రంగా కడిగేస్తాను కదా బీరకాయలు ఫస్ట్. సో ఇవి కొంచెం మగ్గాలి. ఇప్పుడు నేను ఇందులో చింతపండు వేసేస్తాను. సో కొంచెం చింతపండు కడిగి ఇందులో వేసేసాను. ఇది మొత్తం కూడా ఒకసారి కలిపేసేయాలి. ఇది పూర్తిగా మగ్గాలన్నమాట బీరకాయ ముక్కలు. చూడండి బీరకాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం మనం. ఇవి చల్లారాలన్నమాట కంప్లీట్గా. ఇవి కంప్లీట్గా చల్లారాలి. సో పక్కన పెట్టేస్తున్నా దీన్ని ఆఫ్ చేసేసి. అండ్ పప్పు అయితే అయింది. ముద్దపప్పు మన ఈ పప్పు అయితే ఉడికింది. నిమ్మకాయ పప్పు అనుకున్నాం కదా. సో చూడండి చక్కగా ఉడికింది. పప్పు అయితే చక్కగా మెత్తగా ఉడికేసింది అనమాట. సో ఇది మనం వేరే గిన్నెలో పోపు చేసి పప్పు అందులో వేసుకుందాము. అండ్ నిమ్మకాయలు మనం రసం పిండి ఉంచుకుందాం. సో
పప్పు కోసం నేను గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకున్నాను. పోపు గింజలు, ఎండుమిర్చి అండ్ దాన్ని ఏమంటారు ఇంగువ వేసుకొని కరివేపాకు వేసుకొని పోపు రెడీ చేసుకున్నాను. సో పోపు కొంచెం వేగిన తర్వాత పప్పు వేసేసుకోవాలన్నమాట. కరివేపాకు కూడా వేసాను. సో పోపు కొంచెం వేగాలి. వేగిన తర్వాత మనం పప్పు ఉంది కదా, ముద్దపప్పు మనం ఏదైతే ఉడకబెట్టి ఉంచుకున్నామో ఆ పప్పు కూడా పచ్చిమిరపకాయలు వేస్తే ఆ పప్పులో ఊరి మంచిగా పుల్ల పుల్లగా ఉంటాయి అన్నమాట పచ్చిమిరపకాయలు. ఈ పప్పు అయితే అమ్మకు చాలా ఇష్టం, నిమ్మకాయ పప్పు. సో పప్పు కూడా అందులో వేసేసాను మొత్తం. చూడండి ఎలా ఉందో. సో ఇందులో ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకొని కొంచెం ఒక ఉడుకు రానిచ్చేసి నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఎందుకంటే నిమ్మకాయ రసం ముందే పిండితే ఉడకకూడదు, ఉడికితే చేదు వస్తుందన్నమాట. సో తగినంత ఉప్పు వేసుకోవాలి అండ్ తగినంత కారం వేసుకోవాలి. ఎంత కలర్ఫుల్గా ఉంటుందో పప్పు చూడండి. కారం వేసాను. సో ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం ఒక ఉడుకు రానిచ్చేసి కొంచెం దగ్గర పడినిచ్చేసి తర్వాత మనం దించే ముందు, మనం బంద్ చేసే ముందు మనం నిమ్మకాయ రసం పిండుకోవాలన్నమాట. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో ఉప్పు కారం వేసిన తర్వాత. సో ఇది ఇప్పుడు కొంచెం ఉడకాలన్నమాట. కొద్దిగా ఉడుకు రానివ్వాలి, ఒక ఉడుకు రానివ్వాలి. వచ్చిన తర్వాత మనం నిమ్మకాయ రసం పిండుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకోవాలి ఉప్పు కారం.
సో ఇప్పుడు ఇందులో ఈ లోపు మనం అది ఉడికొచ్చేలోపు ఇది బీరకాయ పచ్చడి చేసేసుకుందాము. బీరకాయ ముక్కలు చక్కగా వేగినాయి, చల్లారిపోయినాయి అన్నమాట. సో ఇంకా మిక్సీలో మనం ఫస్ట్ వేయించుకున్న ఇవైతే ఉన్నాయి కదా, సో అవి మనం అందులో వేసుకోవాలి. పప్పు ఇప్పుడే ఉడికొస్తుంది కానీ అది కొంచెం రావాలి, ఉడికొచ్చేసింది అనమాట. ఈ టైంలో మనం ఇందులో నిమ్మకాయ రసం అయితే పిండుకోవాలి. నేను పిండుకొని ఉంచుకున్న నిమ్మకాయ రసం ఉంది కదా, అది పోసేస్తున్నాను అనమాట. సో పోసేసాను. అంటే కొంచెమే పప్పు కాబట్టి సరిపోతుంది. అండ్ అది రాతండి గిన్నె కాబట్టి రాతండి గిన్నెలో ఉంచకుండా నేను దాన్ని వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాను. పప్పుని వేరే బౌల్లో తీసి పెట్టుకోవాలి, ఎందుకంటే రాతండి గిన్నెలో అలాగే ఉంచితే ఒక రకమైన స్మెల్ వస్తుంది పప్పు అండ్ బాగోదన్నమాట. సో దాన్ని మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, వేరే బౌల్లో తీసుకున్న పప్పు రెడీ అయిపోయింది. అండ్ దీని కాంబినేషన్ బీరకాయ పచ్చడి రెడీ చేస్తున్నా. సో ఇవి వేయించుకున్నవి ఏవైతే ఉన్నాయో పచ్చడిలోకి అవి ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి, కొంచెం తగినంత ఉప్పు వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి దాన్ని. ఫస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో మనం బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. సో ఇందులో నేను బీరకాయ ముక్కలు వేసేసాను. బీరకాయ ముక్కలు వేసేసి ఇంకా ఇందులో మనం చింతపండు కూడా వేసాం కాబట్టి ఇంకేం అక్కర్లేదు. ఉప్పు మనం అందులో వేసాం కదా. ఇది బీరకాయ పచ్చడి. సో బీరకాయ పచ్చడి నేను రెండు రకాలుగా చేస్తాను. ఒకటి పచ్చిమిరపకాయలతో చేస్తాను, ఒకటి ఇలా ఎండుమిరపకాయలతో చేస్తాను. సో ఇది దోశల్లోకైనా ఇడ్లీలోకైనా అండ్ అన్నంలోకైనా కూడా చాలా బాగుంటుందన్నమాట ఈ పచ్చడి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా బీరకాయ పచ్చడి మీరు ఇంకెన్ని రకాలుగా చేస్తారు, నిమ్మకాయ పప్పు చేసుకుంటారా చేసుకోరా, నాకైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. చాలా యమ్మీగా ఉంటుంది. ఈరోజు వంట అయితే అయిపోయింది. నేను వెళ్ళి చెల్లి వాళ్ళ పిల్లల్ని తీసుకొని రావాలన్నమాట. పప్పును బీరకాయ పచ్చడి ఈరోజు కర్రీ. సో అండ్ చల్లమిరపకాయలు వడియాలు ఉన్నాయి, వేసుకొని తినేస్తాం. పిల్లల్ని తీసుకొచ్చాను. ఇంకా ఊరికే ఫోన్ చూస్తున్నారని చెప్పి నేను వాళ్ళతో ఈ ఆడదాం రండిరా, మీరు లూడో బాక్స్ తీసుకొచ్చారు కదా ఆడదాం రండి అంటే సరే అని స్నేక్ అండ్ ల్యాడర్ ఆడదామని కూర్చున్నారనమాట. సో చూడండి ఆడుతున్నాము.
ల్యాడర్ ఆడుతున్నాం. 6 ఏయ్ మళ్ళీ
6 3 6 3
1 2 3. ఇటు నేను ఇప్పుడు. సో నేను అనమాట ఇప్పుడు నాది గ్రీన్ అనమాట. ఇక్కడ బ్లూనేమో రిత్విక్ది, వైట్ ఏమో రిషిక్ది. 1 నాకు.
1
చా రిత్విక్
1.
1. ఎవరు గెలుస్తారో ఏమో ఇందులో. ఇక ఓడిపోతే మాత్రం ఎవరు ఏడవద్దు చెప్తున్నా.
తెలుసులే,
నేను కూడా ఏడవను.
నువ్వెందుకు ఏడుస్తావు అయినా?
వీడికైతే సిక్స్లు మీద సిక్స్లు పడుతున్నాయి, అసలు ఎక్కడ తగ్గట్లే.
5 6 5 తీసుకో.
చిన్నోడికి బా చా. ఇప్పుడు నాది
6.
6, నాకు కూడా 6. నిచ్చెన ఎక్కిందా? ఎక్కలేదా? 2. ఇప్పుడు పెద్దగాడికి 2. వావ్.
సో ఇలా పిల్లలతో ఆడుతుంటే భలే ఉంటుంది కదా. చిన్నప్పుడు మా అమ్మ కూడా సమ్మర్ హాలిడేస్లో వాటిని ఏమంటారు, అష్టాచెమ్మ ఆడేది. ఇట్లాంటి లూడో తీసుకొచ్చి ఈ పాము పట్టమని, అదే పరమపద సోపానం అని ఉండేదన్నమాట. ఇది మాకు చిన్నప్పుడు పేరు. సో ఇలాంటివన్నీ తీసుకొచ్చి మాతో పాటు కూర్చొని ఆడేదన్నమాట. ఇంకా పిల్లలు మా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినా కూడా కూర్చొని చక్కగా మా అమ్మ అయితే మాతో బాగా ఆడిచ్చేది. ఇవన్నీ బయట ఎండలో పోనిచ్చేది కాదు మధ్యాహ్నం, సాయంత్రం మాత్రం ఫుల్ బయట ఆడుకునే వాళ్ళం. డే మాత్రం ఇట్లాంటివన్నీ మధ్యాహ్నం కూర్చొని చక్కగా ఆడిచ్చేది. భోజనం చేసిన తర్వాత కాసేపు పడుకోబెట్టేది. అండ్ అట్లా ఇంట్లో మా అమ్మతోటి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం ఈ గేమ్స్ మేము. సో వీళ్ళతో ఆడుతుంటే నాకు అవే గుర్తొచ్చినాయి అనమాట. పిల్లలు ఊరికే ఫోన్ చూస్తున్నారనమాట. ఫోన్ ఇంకా అసలు ఫోన్ వదిలిపెట్టరు పిల్లలు వీళ్ళిద్దరూ. అందుకని సరే ఆడదాం రా అని చెప్పి భోజనానికి ముందు కూర్చొని ఒక గేమ్ ఆడాము. సో మా రిత్విక్ గాడు అయితే గెలిచాడు అండ్ నేను గెలిచాను, మా చిన్నుగాడు ఓడిపోయాడు. సో తర్వాత ఇంకా భోజనాలు చేసామన్నమాట. ఇంకా చివరికి వచ్చేసింది, లాస్ట్కి వచ్చేసింది, ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అని. మొత్తానికైతే మా రిత్విక్ గాడు గెలిచాడనమాట. ఈ పాము అయితే మా చిన్నుగాని ఎన్నిసార్లు మింగిందంటే అన్నిసార్లు మింగిందనమాట. డింగుని రావడం మింగడం వెనక్కి వెళ్ళిపోవడం, డింగుని రావడం మింగడం వెళ్ళిపోవడం. లాస్ట్ కూడా అక్కడికి వచ్చేసరికి మింగింది. ఇంకా నేను రిత్విక్ ఉన్నామన్నమాట అక్కడ. రిత్విక్ ఫస్ట్ అయిపోయాడు, సెకండ్ నేను అయిపోయాను. సో వాడిది ఇంకా కింద ఎక్కడో ఉందన్నమాట. వాడి మొహం చూడండి ఎట్లుందో, వాడి కింద ఎక్కడో ఉంది. సో మా ఇద్దరిది అక్కడ ఉంది అయిపోవడానికి. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాం నిన్న మాత్రం. ఇవాళ కూడా వస్తారు వాళ్ళు, వస్తే రేపటి నుంచి రారు. మా చెల్లి వాళ్ళు ఇల్లు మారుతున్నారనమాట హయత్ నగర్కి రేపు. సో ఈరోజు వస్తారు, ఈరోజు కూడా తెచ్చుకోండి అన్న ఆడుకుందామని చెప్పాను. మస్తు ఆడామన్నమాట. మళ్ళీ భోజనం చేసిన తర్వాత ఫస్ట్ అయిపోయింది రిత్విక్ది. వాడు హ్యాపీగా ఉన్నాడు, నేనే ఫస్ట్ నేనే ఫస్ట్ అని చెప్తున్నాడు. వాడి ఫేస్ చూడండి ఎట్లుందో. సెకండ్ నేను, నాది అయిపోయింది సెకండ్. ఇంకా వాడిది వచ్చేసి కింద ఉందన్నమాట. వాడు 3 చాయిసెస్లో అయిపోతుందేమో అంటే కాలేదు. నాది కూడా అయిపోయింది చూడండి, ఇద్దరిది అయిపోయింది. సో వాడేమో ఇంకా ఆడుతూనే ఉన్నాడు అనమాట అక్కడ. సో ఇలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. వాడిది 3 చాయిసెస్లో కూడా అవ్వలేదు. సో గేమ్ ఓవర్ అయిపోయింది.
పాము మింగింది వీడికి మళ్ళీ పాము. 3 ఛాన్సెస్ అయిపోయింది. 3 ఛాన్సెస్ లో మళ్ళీ పాము మింగింది. నువ్వు ఓడిపోయినావు. చిన్నుగాడు ఓడిపోయాడు. ఇంకో గేమ్ ఉందంట డైనాసార్ది. బాగుందా పప్పు రిత్విక్? చిన్ను పప్పు బాగుందా?
ఇంకా తినలే.
సో మేము పప్పు తింటున్నాము. మా చెల్లి ఉసిరికాయ పులిహోర చేసింది. సో మేమైతే తింటున్నాం లంచ్.
సరే నేను చెప్పాను వీడియోస్ చూస్తున్నారని కాసేపు పడుకొని లేచిన తర్వాత మళ్ళీ ఆడుకున్నాము, లూడో ఆడుకున్నాము అండ్ డైనోసార్ అంట అది కూడా ఆడుకున్నాము. సో వీడియో కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి.